హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ వీడియోలో డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారి మాల్ మూవీస్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ బడ్జెట్ అండ్ కలెక్షన్స్ ఒకటి బద్రి ఈ మూవీ టూ థౌజండ్లో రిలీజ్ అయింది పది కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఐదు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ బ్లాక్ బాస్టర్ రెండు బాచీ ఈ మూవీ టూ థౌజండ్ రిలీజ్ అయింది మూడు కోట్ల బడ్జెట్ పెడితే రెండు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ ఫ్లాప్ మూడు ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం ఈ మూవీ టూ థౌజండ్ వన్లో రిలీజ్ అయింది మూడు కోట్ల బడ్జెట్ పెడితే ఐదు కోట్లు వసూలు చేసింది ఈ మూవీ హిట్ నాలుగు ఈడియట్ ఈ మూవీ టూ థౌజండ్ టూలో రిలీజ్ అయింది నాలుగు కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై రెండు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ బ్లాక్ బాస్టర్ ఐదు అమ్మానాన్న తమ్మలమ్మ ఈ మూవీ టూ థౌసండ్ త్రీలో రిలీజ్ అయింది ఐదు కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఐదు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ బ్లాక్ బాస్టర్ ఆరు శివమణి ఈ మూవీ టూ థౌజండ్ త్రీలో రిలీజ్ అయింది ఆరు కోట్ల బడ్జెట్ పెడితే పదమూడు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ సూపర్ హిట్ ఏడు ఆంధ్రవాల ఈ మూవీ టూ థౌజండ్ ఫోర్లో రిలీజ్ అయింది పది కోట్ల బడ్జెట్ పెడితే పన్నెండు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ యావరేజ్ ఎనిమిది వన్ ఫోర్ త్రీ ఈ మూవీ టూ థౌజండ్ ఫోర్లో రిలీజ్ అయింది రెండు కోట్ల బడ్జెట్ పెడితే రెండు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ యావరేజ్ తొమ్మిది సూపర్ ఈ మూవీ టూ థౌజండ్ ఫైవ్లో రిలీజ్ అయింది ఎనిమిది కోట్ల బడ్జెట్ పెడితే పది కోట్ల వసూలు చేసింది ఈ మూవీ హిట్ పది పోకిరి ఈ మూవీ టూ థౌజండ్ సిక్స్లో రిలీజ్ అయింది పన్నెండు కోట్ల బడ్జెట్ పెడితే అరవై ఆరు కోట్ల వసూలు చేసింది ఇండస్ట్రీ హిట్ పన్నెండు దేశముదురు రెండు వేల ఏడులో రిలీజ్ అయింది పది కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఆరు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ బ్లాక్ బస్టర్ పన్నెండు చిరుత ఈ మూవీ టూ థౌజండ్ సెవెన్లో రిలీజ్ అయింది పదిహేను కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఆరు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ సూపర్ హిట్ పదమూడు బుజ్జిగాడు టూ థౌజండ్ ఎయిట్లో రిలీజ్ అయింది పది కోట్ల బడ్జెట్ పెడితే పంతొమ్మిది కోట్ల వసూలు చేసింది ఈ మూవీ హిట్ పద్నాలుగు నేనింతే టూ థౌజండ్ ఎయిట్లో రిలీజ్ అయింది పద్దెనిమిది కోట్ల బడ్జెట్ పెడితే పదహారు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ ఫ్లాప్ పదిహేను ఏక్ నిరంజన్ ఈ మూవీ టూ థౌసండ్ నైన్లో రిలీజ్ అయింది పదిహేను కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై మూడు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ హిట్ పదహారు గూలిమార్ ఈ మూవీ టూ టెన్లో రిలీజ్ అయింది పదిహేను కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఐదు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ సూపర్ హిట్ పదిహేడు నేను నారాక్షసి టూ థౌజండ్ లెవెన్లో రిలీజ్ అయింది పది కోట్ల బడ్జెట్ పెడితే పది కోట్ల వసూలు చేసింది ఈ మూవీ ఫ్లాప్ పద్దెనిమిది బిజినెస్ మ్యాన్ ఈ మూవీ తూ థౌజండ్ ట్వెల్వ్లో రిలీజ్ అయింది నలభై కోట్ల బడ్జెట్ పెడితే యాభై ఐదు కోట్ల వసూలు చేసింది సూపర్ హిట్ పంతొమ్మిది దేవుడు చేసిన మనుషులు ఈ మూవీ తూ థౌసండ్ ట్వెల్వ్లో రిలీజ్ అయింది పదహారు కోట్ల బడ్జెట్ పెడితే పది కోట్ల వసూలు చేసింది ఈ మూవీ ఫ్లాప్ ఇరవై కెమెరామెన్ గంగతో రాంబాబు ఈ మూవీ తూ థౌసండ్ ట్వెల్వ్లో రిలీజ్ అయింది ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే ముప్పై ఐదు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ యావరేజ్ ఇరవై ఒకటి ఇద్దరు అమ్మాయిలతో ఈ మూవీ టూ థౌసండ్ థర్టీన్లో రిలీజ్ అయింది నలభై కోట్ల బడ్జెట్ పెడితే యాభై ఆరు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ యావరేజ్ ఇరవై రెండు హార్ట్ అటాక్ ఈ మూవీ తూ థౌసండ్ ఫోర్టీన్లో రిలీజ్ అయింది పదమూడు కోట్ల బడ్జెట్ పెడితే నలభై కోట్ల వసూలు చేసింది ఈ మూవీ బ్లాక్ బాస్టర్ ఇరవై మూడు టెంపర్ ఈ మూవీ టూ థౌసండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది ముప్పై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే యాభై ఐదు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ బ్లాక్ బాస్టర్ ఇరవై నాలుగు జ్యోతిలక్ష్మి ఈ మూవీ టూ థౌసండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది పదిహేను కోట్ల బడ్జెట్ పెడితే పద్దెనిమిది కోట్ల వసూలు చేసింది ఈ మూవీ యావరేజ్ ఇరవై ఐదు లోఫర్ ఈ మూవీ టూ థౌసండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది ఇరవై రెండు కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఆరు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ హిట్ ఇరవై ఆరు హిజమ్ ఈ మూవీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది పదమూడు కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై కోట్ల వసూలు చేసింది ఈ మూవీ హిట్ ఇరవై ఏడు రోగ్ ఈ మూవీ టూ థౌజండ్ సిక్స్టీన్లో రిలీజ్ అయింది పన్నెండు కోట్ల బడ్జెట్ పెడితే పది కోట్ల వసూలు చేసింది ఈ మూవీ ఫ్లాప్ ఇరవై ఎనిమిది పైసా వసూలు ఈ మూవీ టు థౌజండ్ సెవెంటీన్లో రిలీజ్ అయింది ముప్పై ఎనిమిది కోట్ల బడ్జెట్ పెడితే ముప్పై ఐదు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ హిట్ ఇరవై తొమ్మిది మహబూబా ఈ మూవీ టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ అయింది పదిహేను కోట్ల బడ్జెట్ పెడితే ఎనిమిది కోట్ల వసూలు చేసింది ఈ మూవీ ఫ్లాప్ ముప్పై ఇస్మార్ట్ శంకర్ ఈ మూవీ తూ థౌసండ్ నైన్టీన్లో రిలీజ్ అయింది ఇరవై కోట్ల బడ్జెట్ పెడితే డెబ్బై ఐదు కోట్ల వసూలు చేసింది ఈ మూవీ బ్లాక్ బాస్టర్ ముప్పై ఒకటి లైగర్ ఈ మూవీ టూ థౌసండ్ ట్వంటీ టూలో రిలీజ్ అయింది నూట ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే యాభై ఏడు కోట్ల వసూలు చేసి ఈ మూవీ డిజాస్టర్ ముప్పై రెండు డబల్ హెచ్ మార్ట్ సింకర్ ఈ మూవీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అయింది తొంభై కోట్ల బడ్జెట్ పెడితే యాభై కోట్ల వసూలు చేసింది ఈ మూవీ డిజాస్టర్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి